మన కోందు భాష పాట రాదు కదా.
రాదు.
అది పాడంలే. ఏమంటానంటే, ఓహో బాబు రే, ఏ లాటా బుటా సోబు సొరిసే గాలా, సొరిసే గాలా. మోరో బొపు సొరే నాయి రే గులాబీ, మోరో బొపు సొరే నాయి. ఇలాంటి పాటలు పాడాలి గురు. మోరో బొపు సొరే నాయి అంటే మరి నా సత్తు కూడా మరి ఇంకా అలాగే ఉన్నది అన్నట్టు.
అవునా? ఓకే, ఓకే, సరే మరి, నాకు టైం అవుతుంది, నేను మరి అక్కడ వెళ్తాను కదా.
ఈ డొంకాలు, ఈ డొంకాలంతా. ఓకే. అవును సార్.
కర్రలు దొరికించడం, ఈ పండగ వచ్చామంటే కర్రలు దొరికించడం కంపల్సరీ సాయంత్రం.
కర్రలు ఎందుకు సార్? ఒక మంచి పడుసు గుంట దొరికిస్తే అదే కర్రలు.
<laughs> చూడండి ఫ్రెండ్స్, మా సింగరి మల్లన్న సార గుల్లన్న ఇలాగ ఉంటుందన్నమాట. చాలా జోక్ చేస్తాడు, చాలా సంతోషమైన పాటలు పాడతాడు, బాధతో పాడతాడు. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదిగో అన్నమాట, టోమకోట పండగకి వచ్చాను అనమాట, జాతరకి. జాతరకి వచ్చి ఆ షూట్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రాయల దగ్గర వచ్చానమాట. లొకేషన్ చాలా సూపర్గా ఉంది. దాంతోపాటు సింగారి మల్లన్న కూడా నాతో వచ్చి ఉన్నారు. ఆ మల్లన్న కూడా మీకు చూపెడతాను అనమాట. సారే గుల్లన్న ఇప్పుడు గెటప్ అనేది సూపర్ సూపర్ హిట్ అనమాట. ఆ హిట్టుది నేను మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఓకే, రెడీయా ఫ్రెండ్స్? ఇదిగో సింగారి మల్లన్న అనమాట, చాలా సూపర్ అనమాట. చూడండి, గెటప్ మాత్రం చాలా హైలైట్ అనమాట. చూడండి, గెటప్ కొత్త కొత్త రకం అనమాట. చూడండి కదా, ఎలాగ సూపర్ ముసి ముసి నవ్వుతున్నాడు అనమాట. చాలా సూపర్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, మీకోసం అందమైన డ్యాన్స్ చేస్తాడనమాట. పాట రూపము కొన్ని వీడియోలో నేను చేశాను, ఈ వీడియోలో మాత్రం డ్యాన్స్ అనేది చేస్తాడనమాట. పాట పాడి డ్యాన్స్ చేస్తాడనమాట. సూపర్ సూపర్గా చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ చివరి వరకు నా వీడియో చూడండి. సింగారి మల్లన్న సారా గుల్లన్న వీడియోలు బోలెడు ఉన్నాయి నా దగ్గర. ఆ వీడియో చూసి లైక్, షేర్ తప్పకుండా మాత్రం చేయండి. నా వీడియో మాత్రం స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో సారా గుల్లన్న ఇప్పుడు మన కోసము పాట అనేది పాడతాడనమాట. చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మరి నా ఫ్రెండ్లకు అందరికీ నమస్కారము. మరి మా ఫ్రెండ్ వచ్చాడన్నమాట నా దగ్గర.
Local boy Dilip.
Local boy Dilip channel అన్నమాట. మరి అలాగే నా వీడియో చివరి దాకా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరి అందరూ మరి నచ్చినట్లు చూడండి.
ఒకసారి, ఒకసారి, ఒకసారి. చెప్పు. నువ్వేమంటావు అంటే?
ఫ్రెండ్స్, మరి నా ఛానల్కి మరి లైక్ చేసినట్టే మా దిలీప్ బాయ్ ఛానల్కి మరి అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
కొన్ని కొత్త వీడియోలు మళ్ళీ పెడతామన్నమాట.
మరి కొన్ని కొన్ని కొత్త వీడియోలు అలాగా పెడుతూనే ఉంటారన్నమాట. ఓకే.
మీకోసం. ఓకే.
డొంగర మారిలి సిరాకెలో సిరారే కందులో కాహిలా కీడమా.
నాకు కూడా ఆనందం, డాన్స్ వస్తుంది
అన్నమాట. నాకు గురు.
నేను కూడా డాన్స్ చేస్తాను నీతో పాటు. నీతో పాటు నేను కూడా డాన్స్ చేస్తాను.
డొంగర మారిలి బాబు సిరాకెలో సిరారే కందులో కాహిలా కీడమా.
సూపర్.
నోని రే కందులో కాహిలా కీడారే. బొవు పాయి ఆసే బాబు బిలాయిలో పిలారే అనార కోరమో తిలారే. నోని రే అనార కోరమో తిలారే. బొవు పాయి ఆసే బాబు బిలాయిలో పిలారే అనార కోరమో తిలామా. నోని హో అనార కోరమో తిలారే.
ఈ పాటకు అర్థం చెప్పాలి నువ్వు. అన్న అంటే ఏంటి? బిలాయి పిల్ల అన్నావు కదా, దాని గురించి నువ్వు చెప్పాలి.
అన్న అంటే, అన్నకి డొంగర మరిలి అంటే
కొండ.
కొండ సెల్ఫేన్ గురు.
అవునా?
కొండ సెల్ఫేన్.
ఓకే.
గురు. ఈ సిరి కందులు ఉంటుందా?
కాదు, కింద కొండ, మన ఇంకో కొండ.
మన కొండ దగ్గర కేస్ట్ కాదు గురు.
అలా అలా కాదు. మనకి ఇంకో కొండ కూడా ఉంది మన దగ్గర.
అవును.
ఆ కొండకు సెల్ఫా, వేరే కొండకు సెల్ఫేవా?
లేదు గురు, ఈ అడవిలో కొండ.
మనకు కూడా అడవి ఉంది తెలుసా?
అవును సార్. అడవి కొండ చేను సెల్ఫేసి ఆడ కందులు, సిరి కందులు జల్లేసి.
అవును, అవును, ఓకే, ఓకే. అవును.
ఆడ పురుగులు తినేసిద్ది.
అవును.
ఇది అన్న కర్మ తాకుతే ఈ పిల్లి కున ఉంటుందా?
అవునవును.
ఆ పిల్లి కున మా వదినే గురు,
అలా అంటే ఆ వదినే నీకు లవ్ చేస్తుంది.
ఏమో. లవ్ చేస్తే ఇంకా మంచిది గురు.
అవునా, తెచ్చేస్తావా?
చేసేస్తాను, మా అన్నకి.
మరి మీ అన్న కొట్టేస్తాడు కదా.
చూలా కొట్టేస్తాడు గురు. మా అన్నకి మోసం చేసి నేను తీసుకొస్తాను.
అవునా? ఓకే, ఓకే.
కొంప మాపేస్తాను గురు.
అవునా? సరే, ఓకే. క్లిక్ చేయి. ఇటు వద్దాం రా.
యాక్షన్.
బిలాయి పిల్ల అంటే మీ వదిన అనమాట.
మా వదిన.
అవును.
ఈ పిల్లి కున మరి పెట్టేసిదాన కడతాం.
అవునా? అవును. మరి మీ వదిన నీ దగ్గర వచ్చేస్తే మీ అన్నకి ఏం పాట పాడతావు మరి?
మా అన్నకా?
మీ అన్నకి పాట రూపం చెప్పు ఒకసారి.
మా అన్నకా?
బాధ పాట. మరి నాకు కొట్టవద్దు, నేను మీ ఆవిడకి నేను తెచ్చేసాను, నువ్వైనా నేనైనా అన్నట్టు చెప్తావు కదా, ఆ పాట ఒకసారి పాడు.
సాడు బాయి. సాడు అంటాం గురు.
అవునా?
అన్నకి.
అవునా? బుర్ర పాడాలా అయితే.
సాడు అంటాం.
Okay, okay.
సాడు బాయి ఇది తెలుగుతో వస్తుంది గురు.
పాడే.
తెలుగుతో వస్తుంది.
ఓకే, ఓకే, పాడు.
ఎక్కడున్నావో ఎక్కడెళ్ళి చచ్చావు? సడ్డు బాయి ఎక్కడున్నావో ఎక్కడెళ్ళి చనిపోయావు? ఈ రాత్రి పొద్దున దగ్గరే నేను పడుకుంటాను.
అలా పాడతావా?
చెప్తే నా వీడియోలు చూసి ఒప్పుకుంటాడు గురు.
అవునా? లేకపోతే ఒప్పుకోడా?
ఒప్పుకోడు గురు. సడన్గా కత్తి పట్టుకుని వచ్చేస్తేవో.
<laughs>
అలాగా పాట వీడియో రూపంగా పెట్టేసి మరి చూస్తాడన్నా, ఈ బొట్టేడు ఎందుకు అలాగ అయిపోతున్నాడు, వాడి ఇష్టం అంట అన్ని పలాకుంటారు.
అవునా? భయా, మరి కత్తి పట్టుకుని వస్తే కొంచెం భయమే కదా.
భయమే లేకపోతే.
మరి నీకు పోలీసు దగ్గర నెంబర్ తీసుకున్నా, నీకే మళ్ళీ నాకు భయం.
లేదు గురు, ఎక్కడ భయం లేదు. ఆ పోలీసు కూడా ఏం చేస్తాడు గురు?
అవునులే.
ఒక మాట కానీ చెప్తాడు.
అవును.
ఏదో తప్పు అయిపోయింది ఊరుకో అంటాడు కానీ.
అవును.
నరికేస్తే మళ్ళీ ముడ పీకుతాడు.
అవునా? అవునవును.
లేదు గురు, ఓ గురు, ఇప్పుడు వెళ్ళిపోతారా?
వెళ్ళిపోబోతే మరి.
లేదు గురు, ఇక్కడ జాతర అవుతుంది, సాయంత్రం ఉందాం, అమాయకులు దొరుకుతారు గురు.
అవునా?
ఉంటారా?
టోంకోటలు.
నాకు మా ఆవిడ ఉంది కదా.
ఆవిడ ఉందా? కాదు, అక్కడ తీసుకొస్తే.
తీసుకొచ్చేస్తాను సాయంత్రం.
లేదు గురు, ఒక దగ్గర కూర్చోబెట్టి మనం అలాగా తిరిగేదాం. వచ్చి ఉంటాయి గురు.
మా సడుతోని దొరుకుతాడు. మా సడు వస్తాడు ఇక్కడ, నాకు ఫోన్ చేశాడు.
చేశాడా?
ఆహా. అక్కడే వస్తున్నాను సడు, ఆహా. నువ్వు ఉండు అన్నాడు. కానీ మరి మా సడుకి మళ్ళీ ఉంది కదా.
అవును.
మా మరదల.
ఆహా.
ఇక్కడ ఉంది టోంకోటకి.
టోంకోటకా? నిజమా?
నాకు మరి లేదు, నాకు తెలిసిన వాళ్ళు లేరు కదా. మా సడు తిరుగుతుంటాడు, నేను మరి ఎక్కడైనా పడుకొని పోయి నీలాగా పాటలు పాడడం అవుతుంది అప్పుడు నేను కూడా. అవును. అది లెక్క అన్నమాట.
అవును గురు.
అవును.
నీకు కూడా అప్పుడప్పుడు నేర్చుకో గురు.
నేర్చుకుంటాను మరి మా సడుగు పాడడం పాట.
కదా.
అదే చెప్తాను ఇంకా ఉండు కదా, ఈ ఫిబ్రవరి నెలలోపు నేర్చుకుంటాను. నువ్వు పాడిన పాట రాసి ఉన్నాను.
ఆహా.
అందుకనేసి.
అవును. నీవు ఒకటి పాడు గురు, ఇలాగని పాడు గురు మీ సడుకి.
చెప్పు.
సడు బాయి ఎక్కడున్నావు, ఎక్కడెళ్ళి పోయావు సడు? ఫోను చేస్తే ఫోను ఎత్తావు, ఫోను కటు చేస్తావు.
గుర్తు చేస్తే నా కంటి కన్నీరు రాలిపోతూ ఉన్నది సడ్డు.
అలా అని పాడాలా?
అలాగని పాడు గురు.
అవునా?
పాడి నీవు వీడియో చేసి పాడు గురు, పాడగానే వాడి దగ్గర పంపించు.
అవునా? ఆడు చూస్తాడా?
ఆడు చూసి ఎందుకు ఇలా అవుతాడు మా సడ్డు అనేసి ఫోన్ చేస్తాడు.
అవునా? అలాగే చేస్తాను. చేస్తే మా సడ్డుకి మత్తిపోవాలా?
అలాగే చెయ్యి గురు.
అలాగంటే నాకు బుద్ధి వస్తుంది కదా.
అవును గురు.
అలాగ చేస్తారు, నువ్వు పాడతారు కదా.
అవును గురు.
అవును. కానీ పాట రాగం రాదు, అదొకటి బాధ.
మెల్లి మెల్లిగా రాగం
మెల్లిమెల్లిగా పాడడం. సడ్డు అనేది అంటే బాగానే వస్తుంది పేరు, కానీ మరి ఆ మధ్య అది రావట్లేదు.
చెప్పడానికి రాదు.
రాదు అనమాట. నీ దగ్గర వస్తాను ఇంకా.
అవును గురు. వచ్చే.
ఓకే. మరి నేను టోమగూడ పండగ నేను వచ్చి ఉండాను, మీరు వచ్చారు కావున కలిసేము, చాలా సంతోషం.
అవును.
నేను అరకు నుండి వచ్చాను, మీరు హుకుంపేట నుండి వచ్చారు.
అవును.
చాలా సంతోషం.
లేదు గురు, ఒకసారి మరియాపురం దగ్గర వెళ్ళి సెకండ్లు పట్టుకుని వద్దాం ఎప్పుడన్నా.
మరియాపురం మాకు వర్షాకాలంలో ఆడు మేము ఫోన్ చేసాం, మా సడ్డు ఫోన్ చేసాడు. ఫోన్ చేస్తే వస్తాననేసి, నేను చింతాపల్లిలో ఉన్నాను, వైజాగ్లో ఉన్నానంటే తడిసి తడిసి వచ్చి జీమడుగుల దగ్గర పడిపోయాం సార్. జీమడుగుల దగ్గర పడిపోయి కాళ్ళు దెబ్బలైపోయింది. ఆ మరియాపురంకి ఎప్పుడు నమ్మకు. మరియాపురంలాగా నువ్వు తయారవు, నీకు 100 మంది చూస్తారు. ఆ మరియాపురంకి పాటలు కూడా రాదు.
అవును. అవును సార్.
ఒక <laughs> మరి నవ్వడం తెలుసు అన్నమాట.
ఏ కాదు సార్, ఒక వీడియో చూసాను. బాక్స్ అక్కడ ఈ పాట పాడి పెట్టేసి వాడు ఇలా గెంతేస్తున్నాడు సార్.
అవునా? అలాగా? అవునా?
ఇలాగ అవుతున్నాడు. చూసాను.
ఆడికి పాటలు రాదు, ఒకటి నవ్వడం అదే తెలుసు అనమాట.
పాటలు రాదు. అది కాదు సార్, ఇప్పుడు ఒడియా పాట పాడాలి, తెలుగు పాట పాడాలి, ఏ? మన కోందు భాష పాట రాదు కదా, అది పాడాలే.
రాదు.
ఏమంటాడంటే, ఓహో బాబు రే, ఏ లాటా బుటా సోబు సొరిసే గాలా, సొరిసే గాలా, మోరో బోపు సొరే నాయి రే గులాబీ, మోరో బోపు సొరే నాయి. ఇలాంటి పాటలు పాడాలి గురు. మోరో బోపు సొరే నాయి అంటే మరి నా సత్తు కూడా మరి ఇంకా అలాగే ఉన్నది అన్నట్టుగా.
అవునా? ఓకే, ఓకే, ఓకే.
ఈ డొంకాలు, ఈ డొంకాలంతా.
సరే మరి, నాకు టైం అవుతుంది, నేను మరి అక్కడ వెళ్తాను కదా.
ఓకే. అవును సార్.
కర్రలు దొరికించడం, ఈ పండగ వచ్చామంటే కర్రలు దొరికించడం కంపల్సరీ సాయంత్రం.
కర్రలు ఎందుకు సార్, ఒక మంచి పడుసు గుంట దొరికిస్తే అదే కర్రలు.
<laughs> చూడండి ఫ్రెండ్స్, మా సింగరి మల్లన్న సార గుల్లన్న ఇలాగ ఉంటుందన్నమాట. చాలా జోక్ చేస్తాడు, చాలా సంతోషమైన పాటలు పాడతాడు, బాధతో పాడతాడు, అన్ని విధాలుగా అన్నమాట. ఈ వీడియో కంపల్సరీ మీకు నచ్చుతుంది, చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు మాత్రం కంపల్సరీ చూడండి. Okay friends, bye. సరే, కట్ చేసి ఇప్పుడు షార్ట్ వీడియో తీయాలి ఇప్పుడు.